సర్గాణామాదిరం తశ్చ మధ్యం చైవాహమర్జున. సర్గాణామాదిరం తశ్చ మధ్యం చైవాహమర్జున. అధ్యాత్మవిద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. అధ్యాత్మవిద్యా విద్యానాం వాదః ప్రవదతామహం. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున. భవిష్యాణి చ భూతాని భవిష్యాణి చ భూతాని మాం తు వేద న కశ్చన. భవిష్యాణి చ భూతాని మాం తు వేద న కశ్చన.
ఓం శాంతి. శ్రీమద్భగవద్గీత తత్వాభిలాషులందరికీ నమస్సుమాంజలి. భగవానువాచ తమసోమా జ్యోతిర్గమయ కార్యక్రమానికి పునః స్వాగతం, సుస్వాగతం. పరమాత్మ లేక భగవంతుడి అసాధారణ గుణాలు అన్న ప్రధాన అంశంపై మేము గత 11 ఎపిసోడ్స్లో భగవంతుడి 5 అసాధారణ గుణాలను 100కి 100 పాళ్ళు గీత బహిర్గతము చేసిన సాక్ష్యాలు లేక రుజువుల ఆధారంగా ధృవీకరించడం జరిగింది. గత ఎపిసోడ్లో వర్తమాన సమాజంలోని సగటు మనిషి తన దైనందిన జీవితంలో ఎదుర్కొంటున్న అనేక సమస్యల నుండి శాశ్వతముగా దూరము కావడానికి జ్ఞానసాగరుడైన భగవంతుడు విధించిన నియమ నిబంధనలు ఏమిటి అన్న ధార్మిక లేక ఆధ్యాత్మిక జగత్తులో ఉదయించే 5వ ప్రశ్న యొక్క సమాధానము 9వ అధ్యాయంలోని మొదటి శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వము ఆధారముగా చర్చించడం జరిగింది.
ఈ ఎపిసోడ్లో భగవంతుడు ఒక్కరే జ్ఞానసాగరుడు అన్న ప్రధాన అంశము 7వ భాగంగా భగవంతుడు Gita ద్వారా వెల్లడించిన ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానాన్ని నిర్లక్ష్య ధోరణిలో తిరస్కరించేవారు ఎటువంటి తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవలసి ఉంటుంది? ఈ అత్యంత గుహ్య మరియు గంభీరమైన ప్రశ్నకు సమాధానాన్ని మరొక అద్భుతము మరియు అద్వితీయమైన శ్లోకము బహిర్గతము చేసిన లోతైన తత్వము ఆధారముగా విపులంగా చర్చించుకోబోతున్నాము. గీతా ప్రేమికులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇది 4వ అధ్యాయంలోని 40వ శ్లోకము. ఈ శ్లోకం వెల్లడి చేసిన లోతైన తత్వాన్ని చర్చించే ముందు ఒకసారి ఆ శ్లోకాన్ని విందాము.
అజ్ఞశ్చ శ్రద్ధధానశ్చ సంశయాత్మా వినశ్యతి. అజ్ఞశ్చ శ్రద్ధధానశ్చ సంశయాత్మా వినశ్యతి. నాయం లోకోస్తి న పరో, నాయం లోకోస్తి న పరో న సుఖం సంశయాత్మనః. నాయం లోకోస్తి న పరో న సుఖం సంశయాత్మనః.
ముందుగా ఈ శ్లోకములోని పదాల అర్థాన్ని తెలుసుకుందాం. అజ్ఞ అంటే అజ్ఞానులు, చ అంటే మరియు, అశ్రద్ధదానః శ్రద్ధ లేనివారు, చ అంటే మరియు, సంశయాత్మ సంశయ చిత్తులుగా ఉండేవారు. అటువంటి వారిలో ఆధ్యాత్మిక మరియు ధార్మిక జగత్తులో ఉదయించే అనేక ప్రశ్నలు జీవితకాలము ప్రశ్నలుగానే మిగిలిపోతాయి. సమాధానాలు పొందడానికి వారు ఆసక్తిని చూపరు. వినశ్యతి అంటే పతనము అంటే వినాశనము కాబడతారు. సంశయాత్మనః అటువంటి సంశయ చిత్తులకు సుఖం సుఖ సంతోషాలు, నా అయం లోకః అంటే ఈ లోకము అంటే వర్తమాన జీవితములోనూ ఉండదు, నా పరహ అంటే పరలోకము అంటే రాబోయే జీవితాలలోనూ, నా అస్తి అంటే ఉండవు. ఈ శ్లోకములో అజ్ఞశ్చ అశ్రద్ధదానశ్చ మరియు సంశయాత్మా వినశ్యతి అన్న పదాలు మరియు నా అయం లోకో అస్తి న పరో న సుఖం సంశయాత్మనః అన్న ఆఖరి పంక్తి అత్యంత కీలకము. వీటిలో లోతైన తత్వము ఇమిడి ఉన్నది.
ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ గమనించవలసిన నిగూఢ సత్యం ఏమిటంటే, ధార్మిక లేక ఆధ్యాత్మిక జగత్తులో ఈ భూమండలంపై అందుబాటులోనున్న సమస్త గ్రంథాలు లేక శాస్త్రాలన్నింటిలో కేవలము గీత మాత్రమే వర్తమాన సమయములోని మనుషుల ఆధ్యాత్మిక జాగృతి మరియు వికాసము, అంటే స్పిరిచువల్ అవేకనింగ్ అండ్ ఎన్లైటన్మెంట్ కొరకు మాత్రమే సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము, అంటే complete spiritual knowledge and wisdom బహిర్గతము చేస్తుంది. కానీ అశ్రద్ధ కారణముగా ఈ జ్ఞానము మరియు విజ్ఞానాన్ని 100కి 100% విస్మరించడము జరిగింది. ఈ అశ్రద్ధకు జ్ఞానము మరియు అజ్ఞానము యొక్క సత్యమైన మరియు ఖచ్చితమైన అర్థము మరియు ఆ రెండింటి మధ్య గల భేదాన్ని గీత ధృవీకరించిన విధముగా అర్థము చేసుకోలేకపోవడమే మూల కారణము. అజ్ఞానము మరియు అశ్రద్ధ ఆధ్యాత్మిక మరియు ధార్మిక జగత్తులో సందేహాలు లేక సంశయాలు ఉత్పన్నమవ్వడానికి కేవలము మనుషులలోని అజ్ఞానము మరియు అశ్రద్ధయే మూల కారణము. అజ్ఞానము, అశ్రద్ధ మరియు సంశయాలు ఈ పదాలలో ఇమిడి ఉన్న లోతైన తత్వం బోధపడితే విషయము స్పష్టమవుతుంది. అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. ముందుగా అజ్ఞః. అజ్ఞః అంటే అజ్ఞానము అని అర్థం. మనం గత ఎపిసోడ్లో చర్చించినట్లు జ్ఞానము మరియు అజ్ఞానము ఈ రెండింటి మధ్య రాత్రికి పగలకు ఉన్నంత భేదం ఉన్నది. నేను ఆత్మను, ఇది నా దేహము అన్న గీత వెల్లడి చేసిన ప్రాథమిక ఆధ్యాత్మిక మూల సిద్ధాంతాన్ని స్పష్టంగా అర్థం చేసుకుని అనునిత్యము ఆత్మాభిమాన స్థితిలోకి తీసుకుని వెళ్ళేది జ్ఞానము. దీనికి భిన్నంగా ఈ మూల సిద్ధాంతాన్ని విస్మరించి నేను దేహము అన్న దైహిక భ్రాంతి లేక భ్రమలో 24 గంటలు 365 రోజులు జీవితాలను గడుపుతూ ఆ విధంగా పొందిన ఎటువంటి జ్ఞానమైనా 100కి 100% అజ్ఞానము అని గీతలోని 13వ అధ్యాయంలోని 11వ శ్లోకములో అజ్ఞానం యదతో అన్యథా అన్న పంక్తి ఖరాఖండిగా ధృవీకరిస్తుంది. ఇప్పుడు అశ్రద్ధదానాహ అంటే ఏమిటో తెలుసుకుందాం. అశ్రద్ధదానః అంటే శ్రద్ధ లేకపోవడము. ఇది అత్యంత కీలకమైన విషయము. గీతా ప్రేమికులు ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఆధ్యాత్మిక జాగృతి మరియు ఆధ్యాత్మిక పురోభివృద్ధి అంటే spiritual awakening and spiritual enlightenment పొందే విషయంలో వర్తమానములోని మనుషులు 100కి 100% అశ్రద్ధలో ఉన్నారు. ఈ అశ్రద్ధకు మూల కారణం అజ్ఞానము మాత్రమే అన్న నిగూఢ సత్యాన్ని ఇప్పటికైనా గుర్తించాలి.
ఇప్పటి వరకు మేము ఈ భగవానువాచ కార్యక్రమములోని అనేక ఎపిసోడ్స్ ద్వారా చర్చించిన గీతలోని అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయాలను దృష్టిలో పెట్టుకున్నట్లయితే వర్తమాన ధార్మిక మరియు ఆధ్యాత్మిక జగత్తులో మనుషులు 100కి 100% అజ్ఞానములో కూరుకుపోవడానికి కేవలము మనుషులు భగవంతుడి సత్యస్వరూపాన్ని గుర్తించడంలో అశ్రద్ధయే మూల కారణము అని నిర్ద్వంద్వముగా నిరూపణ అవుతుంది. ఈ సందర్భంగా అశ్రద్ధ అంటే అజాగ్రత్తను స్పష్టము చేసే కొన్ని ముఖ్యమైన సందర్భాలను మేము మీ దృష్టికి తీసుకుని వస్తున్నాము. బుద్ధినేత్రము జాగృతి చేసుకున్నట్లయితే సత్యాసత్యాలు స్పష్టమవుతాయి. మొదటి విషయం, 10వ అధ్యాయంలోని 32వ శ్లోకములో అధ్యాత్మ విద్యా విద్యానామన్న పంక్తి ఖరాఖండిగా స్పష్టము చేసినట్లు వర్తమానములోని గీతా ప్రేమికులు, గీతా ప్రచారకులు మరియు భక్తులు పరిగణిస్తున్నట్లు గీత కేవలము ఒక మతము లేక ధర్మానికి మాత్రమే సంబంధించిన ధార్మిక గ్రంథము కాదు. గీత విశ్వాత్మలందరికీ సంబంధించిన ఒక అద్భుతమైన మరియు అద్వితీయమైన ఆధ్యాత్మిక గ్రంథము. ఎవరు అంగీకరించినా లేక అంగీకరించకపోయినా ఇది తిరుగులేని మరియు తిరస్కరించలేని సత్యము. ఈ ఘోరమైన తప్పిదానికి 100కి 100% అశ్రద్ధయే మూల కారణము. రెండో విషయం, 7వ అధ్యాయంలోని 2వ శ్లోకములో యజ్ఞాత్వా భూయోన్య జ్ఞాతవ్యం అవశిష్యతే అన్న పంక్తి నిర్ద్వంద్వముగా స్పష్టము చేసినట్లు సర్వశాస్త్రమై శిరోమణిగా ప్రసిద్ధి చెందిన గీత వెల్లడి చేసిన జ్ఞానము సర్వోన్నతము, సంపూర్ణము మరియు సర్వశ్రేష్టము. దానికి మించిన జ్ఞానము ఈ పుడమి మీద వేరొకటి లేదు. ఈ నిగూఢ సత్యాలను గుర్తించలేకపోవడానికి కేవలం అశ్రద్ధయే మూల కారణము. మూడో విషయం, 9వ అధ్యాయంలోని 17వ శ్లోకములోని పితాహమస్య జగతః మరియు 11వ అధ్యాయంలో 43వ శ్లోకం అర్జున ఉవాచలోని పితాసి లోకస్య చరాచరస్య అన్న పంక్తులు వర్తమానములో ఈ పుడమి మీద నివసిస్తున్న 800 కోట్ల మనుషులకు భగవంతుడు ఒక్కరే తండ్రి అని నిర్ద్వంద్వముగా ధృవీకరిస్తున్నాయి. ఇందులో మీరు మేము కూడా ఉన్నాము. ఈ నిగూఢ సత్యాన్ని తిరస్కరించి గీతాజ్ఞానము కేవలము ఒక్క అర్జునుడు అన్న వ్యక్తికి మాత్రమే బోధించిన జ్ఞానముగా పరిగణించడానికి కేవలం అశ్రద్ధయే మూల కారణము. నాలుగో విషయము, వర్తమానములో ఈ భూమండలంపై నివసిస్తున్న 800 కోట్ల మనుషులకు నేనొక్కడినే భగవంతుడిని మరియు శరణాగతుడను. మీ జీవితాలను సర్వోన్నతముగా మరియు సర్వశ్రేష్టంగా మలుచుకోవాలంటే కేవలము నా శరణు పొందడము తప్ప మీకు వేరే మార్గము లేదు అని 18వ అధ్యాయంలోని 66వ శ్లోకములో మామేకం శరణం వ్రజ అన్న పంక్తి ద్వారా సాక్షాత్తు భగవంతుడే ఖరాఖండిగా స్పష్టము చేయడం జరిగింది.
అయినప్పటికీ భగవంతుడి వాస్తవిక స్వరూపము మరియు సంపూర్ణ పరిచయాన్ని గ్రహించి వారి శరణు పొందే విషయంలో వర్తమానములోని మనుషులు 100కి 100% అశ్రద్ధను ప్రదర్శిస్తున్నారు. ఐదో విషయం, వర్తమానములోని అత్యధిక సంఖ్యలోని గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు భావిస్తున్నట్లు గీత ఒక యుద్ధశాస్త్రము కాదు. గీత ఒక అద్భుతమైన మరియు అద్వితీయమైన యోగశాస్త్రము. గీతలోని ప్రతి అధ్యాయం పేరు యోగము అన్న పదముతో ముగిస్తుంది. 93 శ్లోకాలలో యోగము అన్న విషయాన్ని ప్రత్యక్షముగా ప్రస్తావించబడింది. ప్రతి అధ్యాయము చివరిలో బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే అన్న వ్యాఖ్య ఇదే సత్యాన్ని నిర్ద్వంద్వముగా సమర్థిస్తుంది. గీత యోగశాస్త్రము అని ధృవీకరించడానికి ఎన్ని స్పష్టమైన రుజువులు ఉన్నప్పటికీ గీతను యుద్ధశాస్త్రముగా వర్తమానములోని భక్తులు పరిగణించడానికి 100కి 100% అశ్రద్ధయే మూల కారణము. ఆరో విషయం, గీతలో లోతైన తత్వం ఇమిడి ఉన్నది. ఆ తత్వాన్ని గ్రహించడానికి గీతలో దాగి ఉన్న అనేక అద్భుతమైన ఆధ్యాత్మిక రహస్యాలను ఛేదించవలసి ఉంటుంది. వాటిని అత్యంత సులభంగా అర్థము చేసుకోవడానికి భగవంతుడు ప్రసాదించిన బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకోవడం తప్పనిసరి. ఈ నిగూఢ సత్యాన్ని తత్వము మరియు గుహ్యము అన్న పదాలు ఉన్న 24 శ్లోకాలు ఘంటాపథముగా ధృవీకరించినప్పటికీ వర్తమానములోని గీతా ప్రేమికులు మరియు గీతా ప్రచారకులు సైతము సత్యము మరియు తర్కము అంటే ట్రూత్ అండ్ లాజిక్ ఆధారముగా గీతలో దాగి ఉన్న తత్వజ్ఞానాన్ని అర్థము చేసుకోవడములో 100కి 100% విఫలమయ్యారు. తత్ఫలితముగా గీతాజ్ఞానము కేవలము నా జీవితాన్ని సర్వాంగ సుందరముగా తీర్చిదిద్దడానికి మాత్రమే ఉద్దేశించబడింది అన్న నిగూఢ సత్యాన్ని విస్మరించడము జరిగింది. ఈ తప్పిదానికి 100కి 100% అశ్రద్ధయే మూల కారణము. ఇప్పుడు ఏడో విషయం చూద్దాం. సర్వశాస్త్రమై శిరోమణిగా ప్రసిద్ధి చెందిన గీత కేవలము పఠన, పారాయణ, శ్రవణ మరియు ప్రచారానికి మాత్రమే పరిమితము చేసే గ్రంథము కాదు. అది 100కి 100% వర్తమానములో ఈ భూమండలంపై ఉన్న సమస్త మానవాళి ఆధ్యాత్మిక ఉత్థానము కొరకు మాత్రమే నిర్దేశించబడిన ఆచరణ లేక అనుభవం చేసే గ్రంథమని 3వ అధ్యాయంలోని 21 మరియు 31 మరియు 9వ అధ్యాయంలోని 2 ఈ మూడు శ్లోకాలు ఖరాఖండిగా స్పష్టము చేస్తున్నాయి. ఈ విషయంలో నిర్లక్ష్య ధోరణికి కేవలము అశ్రద్ధయే కారణము. ఎనిమిదో విషయము, వర్తమాన ఈ భూమండలంపై ఉన్న 84 లక్షల ప్రాణులలో కేవలము మనుషులకు మాత్రమే భగవంతుడు దివ్య బుద్ధిని ప్రసాదించడం జరిగింది.
ఏ భగవంతుడైతే మనుషులకు దివ్యబుద్ధిని ప్రసాదించడం జరిగిందో ఆ దివ్యబుద్ధిని ఆ భగవంతుడి వాస్తవిక స్వరూపము మరియు సత్య పరిచయాన్ని గ్రహించడములో వాడకపోవడము ఆశ్చర్యాన్ని కలిగించక మానదు. వర్తమానములో ధార్మిక లేక ఆధ్యాత్మిక జగత్తులో నిర్వహించే ప్రతి కార్యక్రమము 100కి 100% అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసముతో కూడి ఉండడానికి కేవలము ఈ అశ్రద్ధయే మూల కారణము. తొమ్మిదవ విషయం, భగవంతుడితో సంబంధము కేవలము ఆత్మ యొక్క సూక్ష్మ శక్తులైన మనసు, బుద్ధి ద్వారా మాత్రమే అనుభూతి అవుతుంది, కానీ స్థూల వినాశీ దేహము ద్వారా కాదు అని గీతలోని సుమారు 26 శ్లోకాలు నిర్ద్వంద్వముగా స్పష్టము చేస్తున్నాయి. ఉదాహరణకు 9వ అధ్యాయంలోని 34 మరియు 18వ అధ్యాయంలోని 65 ఈ రెండు శ్లోకాలలోని మన్మనాభవ అన్న పదము మరియు 12వ అధ్యాయంలోని 14వ శ్లోకములోని మయ్యర్పిత మనోబుద్ధి యోమద్భక్త సమే ప్రియ అన్న పంక్తి వెల్లడించిన నిగూఢ సత్యాలను గమనించండి. ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి ఒక అత్యంత గుహ్య మరియు గంభీరమైన విషయాన్ని తీసుకుని వస్తున్నాము. ఏమిటండి అది? వర్తమానములోని భక్తులు భావిస్తున్నట్లు స్థూల వినాశీ దేహము ద్వారా సైతము భగవంతుడితో సంబంధము జోడించవచ్చును అని గీతలో కానీ మరి ఏ ఇతర శాస్త్రాలలో కానీ ఆమోదయోగ్యమైన రుజువులు లేక ప్రమాణాలు లభించవు. గీతా ప్రేమికులు మరియు గీతని విస్తృతముగా ప్రచారం చేస్తున్న వారు సైతము భగవంతుడి ఈ స్పష్టమైన ఆదేశాన్ని 100కి 100% బేఖాతరు చేయడానికి కేవలము భగవంతుడి పట్ల మరియు వారు గీత ద్వారా వెల్లడి చేసిన జ్ఞానము పట్ల అశ్రద్ధయే ఏకైక కారణము. ఈ విధముగా వర్తమానములోని భక్తులు అనేక విషయాలలో అశ్రద్ధను ప్రదర్శిస్తున్నారు. రాబోయే ఎపిసోడ్లో ఈ విధముగా అశ్రద్ధ ప్రదర్శిస్తున్న మరికొన్ని ముఖ్యమైన సందర్భాలను మీ దృష్టికి తీసుకొని రాబోతున్నాము. శ్రద్ధ వహించగలరు. ఇప్పుడు సంశయాత్మ వినశ్యతి ఈ పదాల అర్థాన్ని తెలుసుకుందాం. ఇప్పటి వరకు అజ్ఞానము మరియు అశ్రద్ధ అన్న రెండు విషయాలపై చేసిన విస్తృత చర్చను దృష్టిలో పెట్టుకున్నట్లయితే సంశయాత్మ వినశ్యతి అన్న పదాలు బహిర్గతము చేసిన లోతైన తత్వము అత్యంత సులభంగా గ్రహించగలుగుతాము. అర్థం చేసుకునే ప్రయత్నము చేద్దాము. సంశయాత్మ అన్న దాంట్లో రెండు పదాలు ఇమిడి ఉన్నాయి, సంశయము మరియు ఆత్మ. సంశయము అంటే సందేహము, ఆత్మ అంటే ప్రతి మనిషి యొక్క మూల స్వరూపమైన ఆత్మ. వినశ్యతి అంటే పతనము లేక వినాశనము కాబడతారు.
మనము చర్చించినట్లు అజ్ఞానము కారణముగా అశ్రద్ధ ఉత్పన్నమవుతుంది. అజ్ఞానము మరియు అశ్రద్ధ కారణముగా ధార్మిక మరియు ఆధ్యాత్మిక జగత్తులో అనేక సంశయాలు లేక సందేహాలు ఉత్పన్నమవుతాయి. సంశయ నివృత్తి కొరకు ఎటువంటి ప్రయత్నము చేయకుండా జీవితకాలము సంశయాలతోనే గడిపేవారు వినాశనము అంటే పతనము చెందుతారు అని సాక్షాత్తు భగవంతుడే స్పష్టము చేయడము జరిగింది. ముందుగా వర్తమానములోని మనుషులు ఎటువంటి సంశయాలతో జీవిస్తున్నారో కొన్ని ముఖ్యమైన వాటిని అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాం. మొదటి సంశయము, నా ఒంట్లో బాగోలేదు, నా కిడ్నీస్లో రాళ్ళు, నా గుండెకు బైపాస్ సర్జరీ జరిగింది అని అన్నప్పుడు నేను ఎవరిని అన్న సంశయము సహజంగానే ఉత్పన్నమవుతుంది. ఈ ప్రశ్నలకు సమాధానము గీతలో స్పష్టంగా వెల్లడించినప్పటికీ పొందే ప్రయత్నము చేయడము లేదు. రెండవ సంశయము, భగవంతుడు ఒక్కరే అన్న భావన వర్తమానములోని వివిధ ధర్మాలకు లేక మతాలకు చెందిన భక్తులలో దృఢంగా ఉన్నప్పుడు ఆ ఒక్క భగవంతుడి సంపూర్ణ పరిచయము అంటే వారి నామ రూప దేశ కాల గుణ కర్తవ్య సంబంధము ఏమిటి అన్న ప్రశ్న సహజంగానే ఉత్పన్నము కావాలి. ఈ వివరణ గీతలో స్పష్టంగా వెల్లడి చేసినప్పటికీ సంశయ నివృత్తి కొరకు ఎటువంటి ప్రయత్నము చేయడము లేదు. మూడవ విషయం, వర్తమానములో ఈ పుడమి మీద ఉన్న 800 కోట్ల మనుషులలో నాస్తికులు కంటే ఆస్తికులే అత్యధిక సంఖ్యలో ఉన్నారు. ఆస్తికులు అంటే భగవంతుడి పట్ల విశ్వాసం ఉన్నవారు మరియు నాస్తికులు అంటే భగవంతుడి పట్ల విశ్వాసము లేనివారు. ఆస్తికులు మరియు నాస్తికులు అన్న పదాల యొక్క వాస్తవిక అర్థము గీత నిర్వచించిన విధముగా భక్తులు ఈ రోజు వరకు అర్థము చేసుకునే ప్రయత్నము చేయలేదు. నాలుగో విషయం, 84 లక్షల ప్రాణులలో కేవలం ఒక్క మనిషి అన్న ప్రాణికి మాత్రమే బుద్ధి అనబడే వివేక శక్తిని ఇచ్చినప్పటికీ వర్తమానములోని మనుషులు లేక భక్తులు నిర్వహించే పూజలు, పునస్కారాలు, యజ్ఞాలు, యాగాలు, జపాలు, తపాలు, నోములు, వ్రతాలు, అర్చనలు, అభిషేకాలు, ఉపవాసాలు, జాగరణలు మొదలైన దైవ సంబంధమైన కార్యక్రమాలను బుద్ధినేత్రాన్ని మూసుకుని 100కి 100% అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసముతో నిర్వహించడము మనము చూస్తున్నాము. దీనికి కారణము గీత ఖరాఖండిగా వెల్లడించినప్పటికీ అర్థము చేసుకోవడానికి ఎటువంటి ప్రయత్నము చేయడము లేదు. ఐదవ సంశయము, భగవంతుడు సర్వవ్యాపి అంటే గాడ్ is omni present అన్న భావన వర్తమానములోని అత్యధిక సంఖ్యలోని భక్తులలో నెలకొని ఉన్నది. భగవంతుడు అందరిలో ఉన్నారు అన్న విశ్వాసము సరి అయినది అని భావించినప్పుడు విశ్వములోని సమస్త మానవ జాతి భగవంతుడి అడుగుజాడలలో నడుస్తూ నిరంతరము సుఖశాంతులు మరియు సంపూర్ణ ఆరోగ్యముతో జీవించగలగాలి.
కానీ ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏమిటంటే, ఆ విధముగా విశ్వసించేవారు సైతము అశాంతి, అలజడి, దుఃఖము, బాధలు, కష్టాలు, రోగాలతో నిరంతరము సతమతమవుతున్నారు. వీటికి శాశ్వత పరిష్కారము ప్రతి మనిషిలో ఉన్న భగవంతుడే చూపించనప్పుడు మనుషులకు ఇంకా ఎవరు దిక్కు? బుద్ధినేత్రాన్ని తెరుచుకున్నట్లయితే విషయం స్పష్టమవుతుంది. కేవలము భగవంతుడు సర్వవ్యాపి అన్న భావన కలిగి ఉండడం వలన ఎటువంటి ప్రయోజనము లేదు. ఈ విషయంలో స్పష్టత గీత బహిర్గతము చేసినప్పటికీ అర్థము చేసుకోవడానికి భక్తులు ఈ రోజు వరకు ఎటువంటి ప్రయత్నము చేయలేదు. ఆరో విషయం, సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వమానవ సోదర భావము, వసుదైవ కుటుంబకము అన్న సమస్త మానవాళిని ఒక్క త్రాటిపై నడిపించే దైవత్వాన్ని ప్రబోధించే నినాదాలు కేవలం ఉచ్చరించడానికి మాత్రమేనా? వాటిని ఆచరణ లేక అనుభవంలోకి తీసుకుని రానవసరం లేదా? అలాగని ఏ శాస్త్రం చెప్పింది? ఏడో విషయం, ఈ ప్రపంచంలో ధర్మగ్లాని అంటే ధర్మం పూర్తిగా క్షీణించినప్పుడు మరియు అధర్మం ఉత్థాన స్థితిలోకి వెళ్ళినప్పుడు నేనే ఈ పృథ్వీపై అవతరించి పునః ధర్మస్థాపన చేసే కర్తవ్యాన్ని నిర్వహిస్తాను అన్న వాగ్దానాన్ని భగవంతుడు ఎప్పుడు మరియు ఏ యుగములో నిలబెట్టుకున్నారు? ఎనిమిదో విషయం, ఒకవైపు మానవ జన్మ అతి దుర్లభము అని 100కి 100% విశ్వసిస్తూ, మరొక వైపు ఆ అత్యంత విలువైన మానవ జన్మను కేవలము భౌతిక వినాశీ భోగ విలాసాలను అనుభవం చేయడానికి మాత్రమే అంకితము చేయడము ఎంతవరకు సరి అయినది? తొమ్మిదో విషయం, మనుషులు చనిపోయినప్పుడు స్వర్గస్థులైనారు అని అంటారు. అంటే చనిపోయిన ప్రతి ఒక్కరూ స్వర్గానికి వెళతారా? అంటే స్వర్గానికి వెళ్ళడానికి కేవలం చనిపోవడం తప్ప ఇంకా ఏమీ చేయనవసరం లేదా? అసలు స్వర్గం అంటే ఏమిటి? నరకం అంటే ఏమిటి? బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుని ఎప్పుడైనా ఈ కోణంలో ఆలోచించారా? పదో విషయం, మనుషులు వారి ప్రార్థనలలో శిరసు వంచడము, ప్రదక్షిణలు చేయడము, మాలలు తిప్పడము, సాష్టాంగ నమస్కారము చేయడము, యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ అని ఉచ్చరించడము, వీటి ద్వారా మేము అజ్ఞానము కారణముగా తెలుసో తెలియకు అనేక పాపాలు చేస్తున్నాము, మమ్ములను పాప విముక్తులను చేయండి అని ఒకవైపు భగవంతుణ్ణి వేడుకుంటున్నప్పటికీ ఇక నుండి పాపకర్మలు చేయకూడదు అన్న ఇంగిత జ్ఞానము వారిలో ఏ కోశానా కలగడం లేదు. పర్యవసానముగా వర్తమాన సమాజములో రోజు రోజుకి పాప నీచ నికృష్ట దుష్ట కర్మలు విస్తృత ధోరణిలో పెరుగుచుండడం మనం చూస్తున్నాము. ఈ విధమైన ప్రవర్తన దేనికి సంకేతము?
ఈ విధముగా ధార్మిక లేక ఆధ్యాత్మిక జగత్తులో ఉదయించే అనేక ప్రశ్నలకు సంతృప్తికరమైన మరియు సర్వులకు ఆమోదయోగ్యమైన సమాధానాలు మనకు గీతలో 574 భగవానువాచ శ్లోకాల మాధ్యమముగా స్వయముగా భగవంతుడే వెల్లడించిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానములో పొందుపరచబడ్డాయి. వాటిని అత్యంత సులభంగా గ్రహించి సంశయాల నుండి శాశ్వతముగా దూరము కావడానికి భగవంతుడు విధించిన రెండు షరతులను ఖచ్చితముగా అమలుపరచవలసి ఉంటుంది. ఏమిటండి ఆ రెండు షరతులు? మొదటి షరతు, గీతను మనుషులు ఇప్పటి వరకు అర్థము చేసుకున్న విధానము ద్వారా కాకుండా తత్వజ్ఞాన కోణములో అర్థము చేసుకోవలసి ఉంటుంది. రెండవ షరతు, దాని కొరకు 84 లక్షల ప్రాణులలో భగవంతుడు కేవలం మనుషులకు మాత్రమే ప్రసాదించిన బుద్ధినేత్రాన్ని ఖచ్చితముగా జాగృతి చేసుకోవలసి ఉంటుంది. అంధవిశ్వాసము లేక మూఢవిశ్వాసము ఆధారముగా ఎట్టి పరిస్థితిలోనూ సంశయ నివృత్తి జరగదు. ఈ సత్యాన్ని గీతా ప్రేమికులు ఇప్పటికైనా గుర్తించాలి. ఈ నిగూఢ సత్యాన్ని విస్మరించడము కానీ తేలికగా తీసుకోవడం కానీ చేసినట్లయితే జీవితాంతము సంశయాలతోనే గడపవలసి ఉంటుంది. ఒకవేళ నిర్లక్ష్య ధోరణి లేక అశ్రద్ధ కారణముగా సంశయ నివృత్తి చేసుకోవడానికి ఎటువంటి ప్రయత్నము చేయకుండా జీవితాంతము సంశయాలతోనే గడిపేవారు ఎటువంటి తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవలసి ఉంటుంది అన్న ప్రశ్నకు సమాధానము సంశయాత్మ వినశ్యతి అన్న పదాలు మరియు నా అయం లోకో అస్తి న పరో న సుఖం సంశయాత్మనః అన్న పంక్తి ఘంటాపదముగా స్పష్టము చేస్తున్నాయి. అర్థము చేసుకునే ప్రయత్నము చేద్దాము. అటువంటి వారు రెండు విధాలుగా నష్టపోతారు అని సాక్షాత్తు భగవంతుడే ఘంటాపదముగా స్పష్టము చేస్తున్నారు. మొదటి విషయము, వర్తమాన జీవితములో వారు అనుభవం చేస్తున్న సుఖశాంతులు సదాకాలికంగా ఉండవు. నేటి సమాజములో మనుషుల స్థితిగతులను గమనిస్తున్న వారికి భగవంతుడి ప్రకటన వాస్తవమే అని అర్థమవుతోంది. వారు అనునిత్యము అశాంతి, అలజడి, దుఃఖము, బాధలు, కష్టాలు, రోగాలు, సమస్యల వలయంలో చిక్కుకొని వాటి నుండి బయటపడే మార్గం తెలుసుకోలేక సతమతమవుతున్నారు. రెండో విషయం, ఈ విధమైన నష్టమే కాకుండా భగవంతుడి ద్వారా అతి త్వరలో స్థాపన కాబడే సత్యత్రేతాయుగాలలో శ్రేష్టమైన జన్మలు పొందే భాగ్యము నుండి వారు వంచితులవుతారు. ఆ రెండు యుగాలలో సుఖశాంతులు శాశ్వతముగా ఉంటాయి. అక్కడ దుఃఖము, అశాంతి, కష్టాలు, బాధలు, సమస్యలు, రోగాలు మొదలైన రుగ్మతలు నామమాత్రముగా కూడా ఉండవు. ఈ కారణముగా ఆ రెండు యుగాలను దైవీ సంసారముగా అభివర్ణించడం జరిగింది. నా అయం లోకో అస్తి న పరో న సుఖం సంశయాత్మనః అన్న పంక్తి ఖరాఖండిగా స్పష్టము చేసినట్లు సంశయ చిత్తులకు ఈ లోకములోనూ మరియు పరలోకములోనూ సుఖశాంతులు ఉండవు.
ఈ విస్తృత చర్చను దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఈ శ్లోకము వెల్లడి చేసిన అత్యంత గుహ్య మరియు గంభీరమైన తత్వము అత్యంత సులభంగా బోధపడుతుంది. భగవానువాచ. అజ్ఞానము కారణముగా గీత 574 భగవానువాచ శ్లోకాల మాధ్యమముగా స్వయముగా భగవంతుడే వెల్లడి చేసిన సంపూర్ణ ఆధ్యాత్మిక జ్ఞానము మరియు విజ్ఞానము, అంటే కంప్లీట్ స్పిరిచువల్ నాలెడ్జ్ అండ్ విజ్డమ్ను గ్రహించడములో అశ్రద్ధ ఉత్పన్నమవుతుంది. అజ్ఞానము మరియు అశ్రద్ధ కారణముగా ధార్మిక మరియు ఆధ్యాత్మిక జగత్తులో అనేక సంశయాలు లేక సందేహాలు ఉత్పన్నమవుతాయి. ఎవరైతే వారి బుద్ధినేత్రాన్ని జాగృతి చేసుకుని సంశయ నివృత్తి చేసుకోవడంలో విఫలమవుతారో వారు జీవితాంతము సంశయాలతోనే బ్రతుకుతారు. ఆ విధముగా సంశయాలతో బ్రతుకుతున్న అజ్ఞానులు ఈ లోకము అంటే వర్తమాన జీవితములో కానీ మరియు పరలోకము అంటే రాబోయే జీవితములో కానీ సుఖశాంతులు పొందలేరు. ఈ ఎపిసోడ్లోని చర్చని ఇక్కడితో ముగిద్దాము. ముగించే ముందు మీ అందరికీ ఒక సవినయ విన్నపము. ఒకవేళ ఈ ఎపిసోడ్స్లోని చర్చలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోస్ని మీ బంధుమిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు చర్చించిన విషయాల మీద మీకు ఎటువంటి అపోహలు లేక సందేహాలున్నా వీడియోస్ యొక్క కామెంట్స్ సెక్షన్ ద్వారా మాకు తెలియచేయగలరు. రాబోయే ఎపిసోడ్లో అశ్రద్ధ కారణముగా గీతాజ్ఞానాన్ని తిరస్కరించేవారు భగవంతుడి ప్రాప్తి మరియు అనుభూతి పొందగలుగుతారా లేక పొందలేరా అన్న ప్రశ్నకు సమాధానాన్ని మరొక అద్భుతమైన మరియు అద్వితీయమైన శ్లోకము బహిర్గతము చేసిన తత్వము ఆధారముగా చర్చించుకోబోతున్నాము. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి.